నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మాదక ద్రవ్యాలు, మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తూ ఉన్న డ్రైవర్లను ఇటీవల కాలంలో పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అరెస్టు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ప్రవాసులైతే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉంటే కువైటీలకు జరిమానా మరియు జైలు శిక్ష విధిస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే నిన్న సాయంత్రం 6 గంటలకు కువైట్ జహరాలోని అమగరా ప్రాంతంలో కువైట్ పోలీసులు పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. జహరా ట్రాఫిక్ పోలీసులు పెట్రోలింగ్ కు చెందిన ఇద్దరు అధికారులు కారులో వెళుతూ ఉండగా అలాగే అక్కడ ఒక కారును అనుమానాస్పదంగా వారు గుర్తించడం జరిగింది. అక్కడ ఒక అమెరికన్ కు సంబంధించిన కారు అలా ఇలా తిరుగుతూ ఉండడం పోలీసులు గమనించారు. అలాగే వారు ఆ యొక్క వాహనాన్ని ఆపి చూడగా అందులో 49 ఏళ్ల అమెరికన్ డ్రైవర్ మద్యం సేవించి మత్తులో ఉన్నట్లు గుర్తించారు. మద్యం మత్తులో డ్రైవింగ్ చేశాడనే ఆరోపణల కింద అతన్ని అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే అతని యొక్క వాహనం లోపల అధికారులు తనిఖీలు చేసి నీళ్ల బాటిళ్లు కనుగొన్నారని చెప్పి, ఆ యొక్క నీళ్ల బాటిల్లో దిగుమతి చేసుకున్న మద్యం ఉన్నట్లు పోలీసులు కనుగొన్నారు. అలాగే అతన్ని అదుపులోకి తీసుకుని సులైబియా పోలీస్ స్టేషన్ కు తరలించినట్లు ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో, మనం కువైట్ కు బ్రతుకు తెరువు నిమిత్తం వచ్చామన్నా, మనం ఇక్కడికి వచ్చినా సరే మందు దొరుకుతుంది, అలాగే మాదక ద్రవ్యాలు దొరుకుతూ ఉన్నాయని చెప్పి మన యొక్క బలహీనతను ఆసరాగా చేసుకుని మన యొక్క జీవితాలను నాశనం చేసేందుకు మన చుట్టుపక్కలే కొందరు వ్యక్తులు ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.